Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము 70వ కీర్తన 5వ వచనం. నేను శ్రమల పాలై దీనుడనైతిని, దేవా నన్ను రక్షించుటకు త్వరపడి రమ్ము. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, యెహోవా ఆలస్యము చేయకుమి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆది కాలములో అనాది కాలములో దేవుని యొక్క భక్తులు దేవునిని కూడా త్వరపెట్టేటువంటి విజ్ఞాపన ప్రార్థనలు చేసినటువంటి వారుగా ఉన్నారు. మరి దేవునిని త్వరపెట్టేటువంటి ఆ ప్రార్థన చేసేటువంటి అధికారము ఎప్పుడు కలుగుతుంది అనంటే, నీవు కూడా సమయానికి త్వరపడి మందిరానికి వెళ్ళినప్పుడు, త్వరపడి దేవుని కార్యాలకు సహకరించినప్పుడు, త్వరపడి దేవుని బిడ్డలకు అండగా నిలువబడినప్పుడు, త్వరపడి దేవుని యొక్క పరిచర్య విషయములలో నీవు ముందుగా ఉన్నప్పుడు నీకు దేవుడు ఆ అధికారాన్ని ఇస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఆలస్యముగా మందిరాలకు వెళ్ళి దేవుణ్ణి త్వరపెట్టి కార్యములు చేయమంటే ఎలా చేస్తారు ఆయన? కానీ ఆనాటి భక్తులు దేవునిని కూడా త్వరపెట్టుచూ ఉన్నారు. చూడండి, అయ్యా నేను శ్రమలో ఉన్నాను, నాకు నీవే రక్షణ, నీవే నా కొండ, నా కోట, నా దుర్గము, త్వరగా రా నాయనా, త్వరగా రా ప్రభువా అని వారు ప్రార్థిస్తూ ఉన్నారు. దేవుడు అదే రీతిగా వారికి అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసినటువంటి దేవుడుగా ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి సమయంలో నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము వారిలాంటి ప్రార్థన. ఎందుకు అనగా దావీదుకు చూపిన శాశ్వతమైన కృప నేను మీకు చూపెదను అని అన్నారు కదా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడిచ్చిన వాగ్దానమే కదా అది. మరి ఆయన పొందుకున్నటువంటి కృప మీరు కూడా పొందుకోవాలంటే దేవుని విషయాల్లో ముందుండాలి. దేవుని యొక్క పరిచర్య విషయాలలో ఆదివారం అంటే అనగా పరిశుద్ధమైన దినము ముందుండాలి అనేటువంటి ఆశ నీలో ఉంటే దేవుని నువ్వు త్వరపెట్టి ప్రార్థించి ఆయన కార్యాలను రుచి చూడొచ్చు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన ఆశీర్వాదాలు నువ్వు పొందుకోవచ్చు. దేవుని బిడ్డ, ఇది సత్యము, ఇది దేవుని యొక్క వాగ్దానం, దేవుడిస్తున్నటువంటి వాగ్దానం ఇది. ఆయన భక్తుడు త్వరగా రమ్ము, త్వరగా రమ్ము, ఆలస్యం చేయొద్దు ప్రభువా అని బ్రతిమాలుచూ ఉన్నారు. చూశారు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఇటువంటి గొప్ప ధన్యత మనందరికీ కూడా అనుగ్రహించాలని దేవుని యొక్క ఆశ, ఆ వాగ్దానం మన జీవితాల్లో నెరవేర్చాలని ఆయన ఆశ. ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్ని శ్రమలున్నాయి ఈ రోజుల్లో, కుటుంబాలలో, జీవితాలలో, పిల్లలలో కూడా ఎన్నో శ్రమలు ఉన్నాయి. దీనులైపోతున్నారు, నీరసపడిపోతున్నారు. అయినా కూడా దేవుని దగ్గరికి రావడానికి ఇష్టపడడం లేదు. దేవుని దగ్గరికి ముందుగా ఉండడానికి ఇష్టపడడం లేదు. దేవుని దగ్గరికి త్వరగా రావాలనేటువంటి ఇష్టము లేదు. కాబట్టే జీవితాల్లో ఆశ్చర్యకార్యాలు, ఆశీర్వాదాలు ఆలస్యమవుతూ ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునిని మనము త్వరపెట్టేటువంటి మంచి పరిస్థితిలోనికి వెళ్ళాలి అని అంటే మనము దేవుని విషయాల్లో ముందుండాలని ప్రభు వారు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఎందుకు అనంటే ఆయనే మనల్ని రక్షించేటువంటి దేవుడు. నిన్ను రక్షించే దేవుడు ఆయనే, నిన్ను కాపాడే దేవుడు ఆయనే, నీ శ్రమను చూసేటువంటి దేవుడు ఆయనే, నీ శ్రమలో నీకు తోడయ్యుండి నడిపించే దేవుడు ఆయనే, విడిపించే దేవుడు యేసు ప్రభు వారే. కాబట్టి ఆయన త్వరపెట్టి ప్రార్థించేటువంటి మనస్సును, అటువంటి మంచి పరిస్థితిని మీరు అందరూ కూడా కలిగినట్లయితే అది ఎంతో ధన్యత ప్రియ దేవుని బిడ్డలారా, అది ఎంతో గొప్పది. అనేక కార్యాలను రుచి చూడొచ్చు, అనేక అద్భుతాలు రుచి చూచి దేవునికి సాక్షులుగా మీరు నిలవబడగలరు. దేవుడిస్తున్న వాగ్దానం ఇది ప్రియ దేవుని బిడ్డ. ఈ వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేర్చబడినట్లుగా దేవుడు మంచి జ్ఞానమును, భయభక్తులను దయచేయనట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డలు నాయన, అయ్యా తండ్రి ప్రభా, ఏ శ్రమల్లో ఉన్నారో, అయ్యా ఏ దీనత్వంలో ఉన్నారో ప్రభా, మీరే త్వరపడమని అడుగుచూ ఉన్నామయ్యా. బిడ్డల జీవితాల్లో త్వరపడి మంచి కార్యాలు చేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా తండ్రి ప్రభా, బిడ్డలు నాయన పరిశుద్ధ దినాన్ని జాగ్రత్తగా భయభక్తులు కలిగి ఆచరించుటకు సహాయము చేయండి అయ్యా. త్వరపడి నాయన ముందుగా మందిరానికి వెళ్ళడానికి సహాయము చేయండి అయ్యా. మీ కార్యములో ముందున్నట్టుకు సహాయము చేయండి. ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించి ప్రతి శ్రమను కొట్టివేయమని, ఆశీర్వదించమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.